హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ ముందుగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఈరోజు భాగంగా నా సొంత తోటని చూడనికి పెద్ద గూడూరు నుంచి ఒక రైతు అయితే రావడం జరిగింది. మల్చింగ్ పేపర్తోని మీరు తోట పండిస్తున్నారు కదా, ఎలా పండిస్తున్నారు, మల్చింగ్ పేపర్ నాకు తెలియదు కదా, అది పెడితే ఎలా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకోవడానికి నేరుగా మా ఇంటికే రావడం జరిగింది. మా తోటనైతే చూపెడుతున్నా. ఇవాళ మాది Bhishma thirty six Safal company వారి భీష్మా థర్టీ సిక్స్ విత్తనం వేసుకున్న తోటనైతే ఇప్పుడైతే చూపెడుతున్నా. ఆయన చూసిన తర్వాత ఆయన మాటల్లోనే మనం విందాము. దీనికి ఎలా చేయాలనేది ఆయనకు తెలియనప్పుడు మనకు ఇక్కడ డ్రిప్ అయితే పెట్టాము. ఈ మల్చింగ్ పేపర్కి ఎలా విధంగా చేయాలనేది ఆయన మాటల్లో మనం తెలుసుకుందాము. ఆయనకు కూడా ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటా మనమైతే ఈరోజైతే మా సొంత తోటనైతే చూపెట్టడం జరుగుతుంది. అన్న, మీ పేరు?
నమస్తే. బాబు.
బాబు. ఏ ఊరు మీది?
బొల్లపల్లి, పెద్దగూడూరు మండలం,
పెద్దగూడూరు మండలం, జిల్లా మహబూబాబాద్ జిల్లా కిందకి వస్తుంది.
మహబూబాబాద్ జిల్లా.
ఓకే, మీ కాడ నుంచి ఇప్పుడు మా ఇంటికి వచ్చినావు కదా, ఎంత దూరం ఆడ నుంచి ఇక్కడ దాకా?
డెబ్బై ఉంటుంది.
డెబ్బై కిలోమీటర్లు. డెబ్బై కిలోమీటర్ల దూరం నువ్వు చూడనీకైతే వచ్చినావు. ఓకే, ఇప్పుడు చూసినావు కదా, ఎలా అనిపించింది నీకు?
చూసిన బాగున్నది అన్న, బాగున్నది.
బాగుందా? ఏ రూపంగా బాగుంది అంటున్నావు?
ఈ పేపర్ ద్వారా ఉంటే గడ్డి లేకుండా నీట్గా మంచిగా ఉన్నది,
ఓకే, గడ్డి లేదు.
గడ్డి లేదు.
ఓకే, నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? మా ఫస్ట్ కటింగ్ అయిపోయింది, నువ్వు కళ్ళం కూడా చూసినావు కదా, రాసి చూసినావు కదా, బాగుందా?
కటింగ్ అయిపోయినా చూసి చూసినా బాగున్నది.
ఓకే, మొత్తం మూడు ఎకరాల తోట నాది, మూడు ఎకరాల తోట ఇది.
అరవై డెబ్బై కింటా అవుతాయి, అరవై డెబ్బై అవుతాయి.
అరవై డెబ్బై అయితే అన్నీ కావన్నా, నలభై ఐదు నుంచి యాభై క్వింటాలు నేను ఎస్టిమేట్ వేసింది. నలభై నుంచి యాభై యాభై క్వింటాలు అయితే అవుతుంది పక్కా ఆ రాసి చూస్తే.
మరి మళ్ళీ అంతా కాయలుతుంది, ఇంకా మళ్ళీ అంత వెళ్తుంది వెళ్తుంది.
మళ్ళీ యాభై క్వింటాలు వెళ్తుందా? వంద క్వింటాలు అయితే మనమైతే టార్గెట్ వేసినాము మూడు ఎకరాలకి.
చూడు ఇంత కాపు ఉన్నది చూడు, మళ్ళా కాపు ఇంకా పడుతుంది కాపు.
ఇదంతా మళ్ళీ కాపు, మళ్ళీ మళ్ళీ పడుతూనే ఉంది. ఇప్పుడు మందు కొట్టక దాదాపుగా మాకైతే ఒక ట్వంటీ డేస్ అవుతుంది.
పిందెలు
ఇరవై రోజుల నుంచి దీనికి మందు కొట్టడం మానేసినాం. మా మా పాలేరు అంటూ మా జీతగాడు అంటుండు కదా, ఇక ఏం కొడతాం మందులు, ఇక కొట్టము అని అంటున్నారు. ఎందుకంటే మాకు నీళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నాయి.
కొట్టకుండా కూడా పూత ఒక్క నల్లి కూడా లేదు,
పొలం పొలం పొట్టకొచ్చింది, కానీ దీన్ని నీళ్ళు వదిలేసినాం, దీనికి మందు కొట్టడం వదిలేసినాం.
కొట్టకుండా నల్లి అనేది లేదు. పిందెలు మంచిగా పడుతున్నాయి.
పిందెలు పడుతున్నాయి. నల్లి ఏమైనా గమనిస్తున్నావు దీంట్లో?
లేదు లేదు, ఆకులు మాడిపోతాయి అలా నల్లి ఉంటే.
ఆకులు మాడిపోతుంది. దీనిలో ఆకులు మాడిపోయినాయి కనబడుతుందా?
అయ్యో ఇంత నీట్గా ఉన్నది, విత్తనం వల్ల దమ్మున్నది అంతా, విత్తనం వల్ల దమ్మున్నది.
ఇత్తనాలే దమ్ముందంటవా? కొంచెం ముందు దాకా పోరా.
మనిషి ఎత్తు మనిషి ఎత్తు పెరిగింది ఇది.
ఎంత హైట్ వచ్చింది ఒకసారి చూడు.
ఐదు ఫీట్లు ఉన్నది.
ఐదు ఫీట్లు ఉన్నది.
ఐదు ఫీట్ ఉందా? ఓకే. అది చూడు ఇక నీ నీ హైట్కి నీ హైట్కి ఆ చెట్టు హైట్కి
నేనున్న ఐదు గంతే ఉన్నది, నా ఎత్తున్నది.
నీ ఎత్తున్నది.
కాపు చూడు, పుస్తక దాకా కాయ కాపే.
కొసదాకా కొసదాకా కాపే ఉంది.
ఎంత కాపు చూడు, ఎంత సైజు చూడు ఎంత ఉందో.
సైజు కొస కొసకాయ సైజు చూడు, కొసకాయ కూడా సైజు ఉంది అన్ని విధాలుగా.
పుస్తకాయ కూడా ఇంత సైజు ఉన్నది. ఇంత కాపా, ఇక్కడ కాపు ఇది అంతా.
ఓకే. ఇలా ఇలా ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ కాకుండా మళ్ళీ నీకు మరిపెళ్ళ కూడా మరిపెళ్ళ కూడా ఒక తోట ఉంది, అది కూడా చూపెడతా. మీరు ఎంత దూరం నుంచి వచ్చారు కదా, అదే మాదిరిగా ఇప్పుడు
పేపర్ పేపర్ తోట పెట్టాలనే పడేది, ఈ ఇత్తనం పెట్టాలనే పడేది నాకు.
ఈ ఇత్తనం పెట్టాలనే పడ్డది, ఇట్లా పేపర్ పెట్టాలి
ఇట్లా పేపర్ పెట్టాలి. మా తోట అన్న గింతే మోకాల కాడ కూడా పెరగలే.
అంతే, పెరగలే.
ఇది ఏంది ఇది ఎంత అయినా చిక్కడి కాపు బీభత్సంగా కాసింది అసలు. మందు ఎట్లా కొట్టిరో అసలు ఇలా.
ఇప్పుడు మా మా పాలేరుకి మా జీతగానికి ఎరక వాడు బాగా కష్టపడ్డాడు. ఎంత మొత్తం ఇదంతా పుచ్చి పిచ్చి కాపు వచ్చింది.
చూడు
ప్లస్ ఒక్కొక్క మొక్క పెట్టినాం మనం,
ఒక్కటే
ఒకే మొక్క పెట్టినాం. మొక్క ఎంత దృఢంగా ఉన్నది చూడు, గట్టిగా కందికర్ర లెక్క లేదు, పత్తి కర్ర కందికర్ర లెక్క ఉన్నది.
కంది కందికర్ర పత్తి చెట్టు కూడా ఇంత తోట రాదు ఇప్పుడు. చూడు ఎంత తోట ఉన్నావు.
అది ఓకే. ఇప్పుడు ఇది ప్లస్ బాగా ఎడల్పోయింది కదా,
ఇది బారెడు ఉన్నది,
నీకు చేతులు అటు ఇటు అందవు.
బారెడు ఉన్నది.
అయితే దీనికి ఒక లక్షణం ఏంటంటే ఈ విత్తనం ఎవరైతే పెట్టుకుంటారో అది దగ్గరికి పెట్టుకోవద్దు, దూరం పెట్టుకోవాలి. ప్లస్ ఇంకోటిది దీనికి వచ్చేసి బయో మందులు కొట్టకూడదు.
కొట్టద్దు కొట్టద్దు.
ప్లస్ ఆర్గానిక్లు కూడా అంతకు వాడొద్దు. ఒకటి రెండు సార్లు వాడుకుంటే వాడుకోవచ్చు కానీ
ఈ మామూలు మందులు కొడితేనే ఇది గింత హైట్ పెరిగింది.
ఎంత కంపెనీ మందులు కొడితేనే ఇంత హైట్ వచ్చింది. అదే బయోలు కొడితే మాత్రం అది మనిషి కంటే ఎక్కువ పెరిగిపోతుంది, ఎడం ఎడం వచ్చేస్తుంది.
పెరుగుతా ఎడం ఎడం కాపు
ఇంత దగ్గరగా గుత్తులు గుత్తులుగా కాయడం అయితే ఉండదు.
కాపు ఇది గింత అంత మండే ఇంకా ఎన్ని ఉన్నాయి చూడు
ఎందుకంటే ఇంకా చెట్టు కేజీ కాయ ఉంటుంది,
ఉన్నది. ఏడు చూసినా మండే కాపు.
మొత్తం కాపే. ఇంకా నీళ్ళు లేవు, ఇప్పుడు నీళ్ళు ఉంటే ఇంకా బాగుండేది.
నీళ్ళు లేవు అసలు. నీళ్ళు కాడితే ఇంకా కొత్త చూడు అన్నీ కాదే పడతాను.
నీళ్ళు లేవు, అన్నీ కాపే పడుతుంది
పిందెలు చూడు ఎట్లా పడతాయో.
మొత్తం, అన్ని పిందెలే.
కొత్తకు ఈ మనిషి ఎత్తు గీడ కాస్తుంది ఇది చూడు, నా ఎత్తున్నది ఇది.
అవును, నీ ఎత్తున్నది మొత్తం. అదే ఒకటే కాదు, తోట మొత్తం ఎంత దూరం తిరిగినా కూడా
ఇది అన్నీ చూడు మొత్తం పూత నల్లి అనేదే లేదు.
మొత్తం పూత,
ఒక్క పూతలో చూడు,
నల్లి లేదు. వచ్చిన పూత మొత్తం పిందెగా మారిపోతుంది.
ఒక్క పూతలో కూడా లేదు చూడు.
అవును, ఒక పూత మొత్తం పిందెగా మొత్తం కాయ, మొత్తం కాయ పడుతుంది.
చూడు పిందెలు మంచిగా పడతాయి.
అవును, ముడతలు ఏమైనా ఉన్నాయా దీంట్లో?
లేదు లేదు ఎంత ఇక ఒక్క గింత ఇప్పుడు కూడా నీట్గా ఉన్నాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా,
ఇరవై రోజులు మందు కొట్టక
ఇరవై రోజులు దీనికి మందు కొట్టక, ఇరవై రోజులు ఇప్పుడు దాకా దీనికి మందే కొట్టలేదు, మొత్తం పిందెలు అవుతుంది.
నీట్గా పిందెలు అవుతాను ఎమ్మటే.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఇది ఎకరంన్నర తోట. దీంట్లో ఏమైనా నీకు వైరస్ చెట్టు ఏమైనా కనబడ్డాయా?
ఎక్కడ లేదు
ఆ? చూసుకోవచ్చు, వైరస్ చూసుకోవచ్చు. నల్లి ప్రభావం దాదాపుగా దా ఇప్పుడు మీ వైపు
ఏ ఇది నల్లి ఉంటే ఈ కాయలు ఎట్లా పడతాయి?
ఆ?
నల్లి అనేదే లేదు దీనికి.
నల్లి అనేదే లేదు. ఓకే, నల్లి లేదు, ప్లస్ మొత్తం కాపే ఉంది పైదాకా.
నల్లి ఉంటే ఈ ఆకుల కింద నల్లగా అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
ఒక్క ఆకు కూడా నల్లగా లేదు, నీట్గా ఉన్నది.
నల్లగా లేదు. అవును, బాగా అసలు ఇక ఎక్కడ నల్లి లేదు. ఇంకొక మాట ఏం చెప్తున్నా, మీరు మల్చింగ్ పేపర్ పెట్టుకుంటా అని అంటున్నారు కదా, మల్చింగ్ పేపర్ వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి.
కిరాములు అయితే దమ్మున్నది ఉన్నది.
లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. మల్చింగ్ పేపర్ పెట్టుకుంటే నీకు మందు ఎక్కియడానికి ఈజీ ఉంటుంది, మందు బస్తాలు తక్కువ పడతాయి. నేను ఇప్పుడు మూడు ఎకరాల తోటకు మినిమం ఒక పదిహేను నుంచి ఇరవై బస్తాల మధ్యనే వాడిన. అంతకుముందు ఎక్కువ వాడలే. రెండు నెలకు రెండు సార్లు మేమైతే మందు ఎక్కియడం జరిగింది. ఎకరన్నరకు ఒక బస్తా, ఎకరన్నరకు ఒక బస్తా, రెండు బస్తాలు ఎప్పుడు ఎక్కించినా రెండు బస్తాల కంటే ఎక్కువ నేను ఎప్పుడు ఎక్కియలేదు. ఇంకో మాట ఏమంటున్నానంటే, ఇప్పుడు తోట అయితే మనం ఆగస్టు పంద్రా ఆగస్టుకు ముందుగాలే పెట్టుకోవాలి. ఎప్పుడైతే ముందుగాల పెట్టుకుంటామో అప్పుడు నల్లి ప్రభావం రాక ముందరనే మనకు కాపు పడేస్తుంది. తర్వాత పెట్టుకుంటే మనకు మళ్ళీ ప్రభావంతో మధ్యాహ్నం దీనికి ఒక కాపు అనేది రాలిపోయింది. మేము ఆగస్టు మేము ఎప్పుడు పెట్టినాం, ఇది సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు, ఇరవై రెండో తారీఖు పెట్టినాం.
ఆగస్టులో పెట్టాలి.
అయితే సెప్టెంబర్లో పెట్టినాం. మాకు మల్చింగ్ పేపర్ మాకు కూడా కొత్తే కాబట్టి మేము తెలుసుకునేసరికి దానికి మొత్తం డాటా తీసేసరికి మాకు లేట్ అయింది.
అదే అదే
కాబట్టి ఈసారి అయితే మేము పంద్రా ఆగస్టు కంటే ముందే పెట్టుకుంటాం తోట, ఆగస్టులో పెట్టుకోవాలి.
ఆగస్టులో పెట్టాలి.
రెండో ఏమంటున్నానంటే, ఎప్పుడైతే నువ్వు మల్చింగ్ పేపర్ తోట పెట్టుకుంటావో అప్పుడు ఏం చేయాలి మనం, దీనికి రెండు లాభాలు రెండు నష్టాలు ఉన్నాయి. నష్టాలు ఏంటంటే, ఒకవేళ గాలి దుమారం కనుక వస్తే చెట్టు బోదెలైతే బాగా హైట్ ఎక్కియాలి.
మంచిగా ఎక్కియాలి బాగా.
బోదెలు ఎప్పుడైతే హైట్ లేదు, బోదెలు మాకు తెలవక మాకు బోదెలు ఎక్కించేట ఆయనే అది వాళ్ళ ఆయనకు కూడా పెద్దగా అనుభవం లేదు కాబట్టి బోదెలు తక్కువ ఎక్కినాయి.
ఇది హైట్ లేదు, పల్లె హైట్
కానీ యాక్చువల్గా బోదెలు మోకాలు ఎత్తు రావాలి. ఎప్పుడైతే మోకాలు ఎత్తు కనుక మనకు బోదెలు వస్తాయో అప్పుడు మనకు చెట్టు కూడా కింద వేరు వ్యవస్థ బాగా పోసుకొని హైట్ పెరగడానికి పనికి వస్తుంది.
ఎక్కువ
రెండోది ఏంటంటే దీనిలో న్యూట్రిషన్స్ అన్నీ ఎక్కించుకోవచ్చు. కింద అన్ని న్యూట్రిషన్స్ ఎక్కించుకుంటావు కాబట్టి నువ్వు పెంట పోసుకుంటావు, ప్లస్ న్యూట్రిషన్ ఎక్కించుకుంటావు, న్యూట్రిషన్ ప్లస్ పెంట వేసుకున్నావు కాబట్టి ఆటోమేటిక్గా గ్రోతింగ్ వస్తుంది. కాబట్టి గ్రోతింగ్ మందులు కొట్టాల్సిన అవసరం లేదు.
లేదు.
గ్రోతింగ్ మందులు అయితే కొట్టవద్దు. గ్రోతింగ్ మందులు కొట్టకుండా నువ్వు కెమికల్స్ న్యూట్రిషన్స్ వాడుకుంటే అదే కచ్చలు కుచ్చలుగా కాయగాస్తుంది. ప్లస్ దీనికి దమ్ము, నల్లిని తట్టుకునే దమ్ము ఉంది, వైరస్ని తట్టుకునే దమ్ము ఉంది, సీడ్లో ఆ కెపాసిటీ ఉంది.
ఫుల్ కాస్తుంది. ఉన్నది ఉన్నది. అబ్బో
కాబట్టి మనం ఎంత నీట్గా చేసుకుంటే అంత బాగా వస్తుంది. ఇంకొక మాట ఏంటంటున్నా అంటే విల్ట్ అనేది ప్రాబ్లం. ఇది విల్ట్ని అయితే తట్టుకుంటుంది, కానీ అన్ఫార్చునేట్లీ కనుక నువ్వు ఎక్కడైతే నీళ్లు బాగా ఆగిన తర్వాత విల్ట్ స్టార్ట్ అయిందో మల్చింగ్ పేపర్లో ఆపనికి ఎవరి తరం కాదు.
ఏ
అది ఎంత తట్టుకునే శక్తి ఉన్నా కూడా అది అయితే పోతుంది.
పోతుంది.
కాబట్టి మీరు ముందుగానే మల్చి మీకు విల్ట్ రాకుండా
బోధలు బాగా తెరాలి.
కట్టలు బాగా చాలా.
కట్టలు మంచిగా పోసుకోవాలి, నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి, కింద దారి చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మల్చింగ్ పేపర్కి ప్రాబ్లం అదే wilt problem. Wilt problem start అయిందనుకో ఎంత తట్టుకునే శక్తి ఉన్నా కూడా దానికి కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది, అది ఆగదు.
అంతే, ఆగదు.
అయితే దాన్ని ఏం చేయాలి, ట్రైకోడర్మాలు, సుడామోనాసులు, ఆ విల్టుకు సంబంధించినవి ఆ మందులు ముందుగానే మనం పెంటతో సహా పోసుకొని దాన్ని సారవంతం చేసుకొని భూమిలో కర్బన శాతం పెంచుకొని అయితే మల్చింగ్ పేపర్ పెట్టుకోవాలి, లేకపోతే పెట్టవద్దు. ఎప్పుడైతే కర్బన శాతం మీరు పెంచుకోవడం ప్లస్ రెండోది ఏంటంటే విల్టుకు సంబంధించినవి అన్ని విధాలుగా మనం భూమిలో పోసుకొని సారవంతం చేసుకున్న తర్వాతనే మనం మిల్చి మల్చింగ్ పేపర్ తోట పెట్టుకోవాలి. లేకపోతే మల్చింగ్ పేపర్ పేపర్ తోట పెట్టవద్దు, అది మెయిన్. రెండోది ఈ ఈ నష్టాలు, లాభాలు అన్ని లాభాలే, అన్ని లాభాలే.
లాభాలు లాభాలు.
లాభాలు ఏంటిది, నీకు గడ్డి శాతం దాదాపుగా నీకు ఆరు ఎకరాల తోట పెట్టినావు, ఎన్ని లక్షలు అయింది?
రెండు లక్షల చిల్లర అయినాయి.
రెండు లక్షల చిల్లర నీకు గడ్డికే అయింది.
కలుపు కూళ్ళకే ఏ గిడికే మోకాలు దాటింది అంతే.
ఏమైనా పెరిగిందా తోట? గిరికే వచ్చింది. ఆ విత్తనం గట్లాంటిదే పెరిగింది, ఇది గింతే ఉండిపోతుంది.
పెరగలే.
మీరు పెరిగే విత్తనం పెట్టుకోండి, అది హైట్ అలామెట్గా వస్తుంది.
మేము తక్కువ హైట్ ఉన్నాయి.
హైట్ హైట్ ఉన్నది, కాయకు కాయ ఉన్నది.
కాయ ఉన్నది దగ్గర కాపు చూసిన
ఓకేనా? ఆడ కళ్ళని చూసినావు కదా, ఆ ఒక యాభై క్వింటాల పైనే వస్తుంది, తగ్గనే తగ్గదు.
వస్తుంది యాభై పైన వస్తుంది.
ప్లస్ ఇప్పుడు మళ్ళీ ఒక యాభై వస్తాయా?
వస్తుంది మళ్ళంతా కాపున్నది
మళ్ళంతా కాపున్నది. అంటే మూడు ఎకరాలకు వంద క్వింటాలు మన ఎస్టిమేట్ వేసింది. వంద క్వింటాలకు పైన అయినా కావాలా, కొంచెం ఇటైనా అయి ఉంటుంది.
అంతే.
అంత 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 హైలైట్గా వచ్చింది. ఇది నాకు నమ్మక నువ్వు డైరెక్ట్ ఇంటికి వచ్చినావు అంతే కదా.
చూడాలని వచ్చింది ఇంత దూరం.
ఇంత దూరం ఇప్పుడు రావచ్చబ్బా, ఇప్పుడు మేము చేస్తున్నాము, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాము, చూస్తున్నాము, కానీ అది ఫ్రాంక్గా రియాలిటీ ఉండాలా.
రియల్ చూస్తే కళ్ళతోటి చూస్తే నమ్మం, నమ్మకం
ఇది రియాలిటీనా కాదా? అంతే కదా నమ్మకం. అందు అందుకొరకే నీకు రమ్మని చెప్పింది దాని గురించే.
అంతే.
ఇంకొక మాట ఏమంటుందంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇక్కడ యాక్చువల్గా మాకు తెలవక ఏం చేసినామంటే ఇక పైప్ మనం దీంతోనే ఎక్కించుకోవచ్చు, ఏది మన పంపుతోనే దీనికి మందు నీళ్ళు ఎక్కించుకోవచ్చు. మందు నీళ్ళు ఇక దీని ద్వారా మనం మందు నీళ్ళు దీని ద్వారా ఎక్కించుకోవచ్చు. ఈ పైపు ఈ పైపు ఉన్నదండి, దీనికి ఇగో ఇక్కడ మనం మనం పంపు కొట్టే పంపు నాజులు ఇక్కడ పెట్టుకోవచ్చు. దీని ద్వారా మనం మందు నీళ్ళు ఎక్కించుకోవచ్చు. మళ్ళీ దీని ద్వారా మనం దీనికి ఈ డ్రమ్మును నింపుకోవచ్చు. మందు బస్తాలు దీంట్లో పోసి దీంట్లో దీంట్లో పోసి మనం కరిగించుకున్న తర్వాత అదంతా కరిగిన తర్వాత మనం మందు నీళ్ళు ఎక్కించుకోవాలి. అదే మాదిరిగా ఇది మీకు అదే మాదిరిగా దీన్ని ఏం చేయాలంటే దీనికి ఇక్కడ ఇది ఇది పీకిన తర్వాత
వస్తుంది వస్తుంది.
ఇది పీకిన తర్వాత ఇక్కడ నుంచి ఇది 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 మొత్తం మనకు మట్టి అనేది దీనికి పట్టుకుంటుంది. ప్రతిసారి మనం నీళ్ళు ఎప్పుడైతే పెడతామో దీన్ని సాఫ్ చేసుకోవాలి. దీన్ని సాఫ్ చేసుకున్న తర్వాతనే మనం ఇది సాఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని బిగించుకుంటే మన నీళ్ళు ఎక్కడికక్కడ వెళ్ళిపోతుంది. రెండో విషయం ఏమంటుందంటే మనం ఎప్పుడైతే మనం దీన్ని చేసుకున్న తర్వాత ఈ ఈ సిస్టాన్ని మనం పెట్టుకున్న తర్వాత మనం నీళ్ళు తిప్పాల్సిన అవసరం లేదు, అదే నీళ్ళు శుభ్రంగా పారుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ నేల తోటకి ఇప్పుడు పక్కనే నేల తోట ఉన్నది. ఈ నేల తోటకు దాదాపుగా ఇది ఎకరం తోటకు పడ్డ నీళ్ళని ఇది రెండు ఎకరాలు తిప్పుకోవచ్చు. ఇది ఎకరం తోట, దీనికైతే ఎకరానికి తిప్పే నీళ్లు దీనికి రెండు ఎకరాలకు తిప్పుకోవచ్చు. అంటే నీళ్లు కూడా మనకు ఆదా అవుతుంది. బావిలో తర్వాత మా జీతగాడు పెట్టుకుంటాడులే. దాని తర్వాత అది రాదన్న నీకు, అది రా, దాన్ని కష్టపడక మామిడి పెట్టుకుంటాడు. అయితే ఇవన్నీ లాభాలు, ఇవన్నీ లాభాలు.
లాభాలు లాభాలు
నష్టాలు ఉన్నాయి దీంట్లో, లాభాలు ఉన్నాయి దీంట్లో. అది రెండు మాదిరిగా మనం దీన్ని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మొత్తానికి ఇప్పుడు నువ్వు ఏమంటావు చెప్పు, కంక్లూజన్ చెప్పు లాస్ట్కి నువ్వేమంటావు? ఇవన్నీ చూసినావు కదా, ఈ తోటంతా చూసినావు కదా.
ఒక్క విల్టు రాకుండా చూసుకుంటే బాగుంటుంది అంతే. ఇదే బాగుంటుంది. విల్టు ఒక్కటి రాకుండా నీళ్ళు ఆగకుండా మంచిగా బోదలు బాగా ఎక్కించుకోవాలి. కింద కాలువ చేయాలి, వెళ్ళిపోతాడు.
అంతే, ఓకే, ఏది లేదు,
వర్షాలు బాగా పడతాయి. దీనంతా బెటర్ ఏది లేదు. ఇప్పుడు గుంటక తోలుడు, కలుసుడు, మందు వేసుడు బాగా ఇబ్బంది అది.
అంతే,
ఇదే పెట్టాలని నేను చూడాలని ఇంత దూరం వచ్చిన పెట్టాలి.
ఓకే ఓకే ఓకే.
అది
అదొకటి చూసినావు, తోటను ఒకటి చూసినావు, ఏది బాగుంది?
చూసిన రెండు దీ బాగానే ఉన్నది.
రెండు బాగున్నాయి.
ఇదే విత్తనంలో కూడా దమ్మున్నది, విత్తనంలో దమ్మున్నది.
ఓకే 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 ఓకే
ఇక చూడు ఎంత కాపు కాసిందో, ఇంకా పిందెలు పడతాయి.
ఓకే. మీరు మీరు మేడదపల్లి ఒకటి వచ్చారు, మే మేడద మేడదపల్లి వచ్చారు, మేడదపల్లిలో చూశారుగా అది, ప్లస్ ఇక్కడ నాది చూశారు, ప్లస్ ఇప్పుడు మరిపేళ్ళలో కూడా చూస్తారు.
బాగానే చూసిన అది ఇది అంతే సేమ్. చూద్దాం
ఓకేనా? ఓకే, అక్కడ కూడా చూపిస్తా.
చూద్దాం.
ఓకేనా? నమస్తేనే, నమస్తే.
నమస్తే.
నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. అన్న నీ సెల్ నెంబర్ చెప్పు ఒకసారి.
Seven eight zero one zero eight five one three seven.
Seven eight zero one zero eight five one three seven. అన్న నెంబర్ కూడా నేను దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ అన్న అయితే ప్రత్యక్షంగా చూశారు. తోటి రైతుకి మీరు సలహాలు కూడా ఆయన ఇక్కడ చూసిన దాని గురించి డిఫరెంట్గా మీరు అడగవచ్చు, ఫోన్ ఎప్పుడైనా చేయవచ్చు. ఓకే, నమస్తే.
Okay, చేస్తాను.